హ్మ్. ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ ఈ రెండు ఇది నమ్మలేదు జనం.
హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు ఉంటే ఇవ్వడు, చంద్రబాబు ఉంటే మనం బతకడం కష్టం, ఎందుకంటే ఇవి రెండు భారం అయిపోయాయి.
ఇచ్చారు. హ్మ్. హ్మ్.
బాబు వచ్చాక కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం ప్రోత్సహించాక గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్పిటళ్ళని నిర్లక్ష్యం చేయడంతో అక్కడికి వెళ్ళలేక, ప్రైవేట్ దాంట్లో ఖర్చు పెట్టలేక సఫర్ అవుతున్న వాళ్ళకి ఒక చిన్న ఆశ రాజశేఖర రెడ్డి మీద.
అవును. హ్మ్.
అది 10% నమ్మకం ఉంది అతని మీద కూడా.
హ్మ్.
కానీ ఇక్కడ బతకలేము ఇతను ఉంటే మాత్రం అనే ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
అది ఆనాటి ప్రత్యక్షంగా చూసినవాడు. ఇప్పుడు 2004 దగ్గరికి వచ్చేటప్పుడు నేను అప్పుడు దేంట్లో ఉన్నాం, TV9కి వచ్చేసాం.
అవును. అవును.
అప్పటికి వస్తున్న సంపాదన ఎంత వచ్చినా సరే పిల్లల చదువుల గురించి లేట్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
ఎక్కడ ఎందుకు ప్రెగ్నెన్సీ వస్తే భరించలేమని చెప్పి ఆపుకోవాల్సి వచ్చింది.
అదే. అదే. హ్మ్.
ఎందుకని అంతంత డబ్బులు ఉంటున్నటువంటి రోజులు.
హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్లో ఈయన వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చాక చేసి అమలు చేసి చూపించాడు.
హ్మ్.
చేసి చూపించడంతో జనాలకు కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్.
అది అందుకనే మరుసటి విజయం వచ్చింది అతనికి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు సార్ల విజయము ప్రజల మీదన మనం మోపిన భారాలు, అది మనం ప్రజలకి, ఓ ప్రభుత్వం అనేటటువంటిది సర్వీస్ ఓరియంటెడ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వము కార్పొరేట్లకి, ధనవంతులకి కొమ్ము కాస్తూ వాళ్ళ వలన పడే భారం ప్రజలకి నేరుగా పడితే సఫర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల ఈయనకి ఎంత లబ్ధి పొందిందో తెలియదు, కానీ వాళ్ళ వల్ల ఆయనకి నష్టం జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ నష్టాన్ని గురించి సరిగ్గా అసెస్